భువనగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వన మహోత్సవం సందర్భంగా మొక్కలు నాటిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భువనగిరి ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్ లో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో భువనగిరి మున్సిపల్ చైర్పర్సన్ పొత్తం వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అందరికీ. ముఖ్యంగా భువనగిరి పట్టణానికి సంబంధించి అనేక స్కూల్స్కి వెళ్ళి ట్రెస్మా కానీ మిగతా ప్రభుత్వ పాఠశాల నుంచి కానీ విచ్చేసిన స్కూల్ చిల్డ్రన్ అందరికీ కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈ యొక్క వన మహోత్సవ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు సంతోషం. మీకు కూడా ఇది ఇట్లాంటి కార్యక్రమం ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఈ హరితహారంలో భాగంగా వన మహోత్సవంలో భాగంగా పాల్గొంటున్నందుకు చాలా సంతోషం. ఓకే, అట్లనే వేదిక మీద ఉన్న పెద్దలు కార్యక్రమం చేసుకుంటున్నారు. ఇది ఎందుకంటే ఇది చెట్లు నాటే కార్యక్రమం అనేది ఒక బృహత్కరమైన కార్యక్రమం, ఇది చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే ఈ చెట్టు ఏడన్నా మనము ఎక్కడైనా ఓపెన్ ల్యాండ్లలో పోతాము, ఎండ కొడుతుంటది, అంటే ఏడ నిలబడాలో కూడా తెలియదు, ఒక 5 నిమిషాలు కూడా నిలబడలేని పరిస్థితి ఉంటుంది. అదే ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కింద అందరం కూడా నిలబడి కొంచెంసేపు సేద తీర్చుకునే పరిస్థితి ఉంటుంది. అదే ఆ ప్రాంతంలో కొన్ని వందల చెట్లు వృక్షాలు ఉంటే అది ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత మరి ఏది స్వచ్ఛమైన గాలి కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే చెట్లతోటి అట్లాంటి లాభాలు అనేకం ఉంటాయి, ఇవి మనకు అవుపడేటి. కానీ ప్రకృతిని మొత్తం కూడా కలుషితమైన వాతావరణాన్ని, కార్బన్ డైఆక్సైడ్ మొత్తం కూడా ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ మనం ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ మనం ఎమిట్ చేస్తాం, మనం బయటికి శ్వాస ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలితే ఈ కార్బన్ డైఆక్సైడ్ మొత్తం కూడా ఈ యొక్క చెట్లే తీసుకుంటాయి. చెట్లకు ఆహారం అంటే ఏంది? నీరు, భూమిలోకి వెళ్ళి వచ్చే మినరల్స్, మరి ఈ కార్బన్ డైఆక్సైడ్. అంటే ఈ విధంగా మొత్తం కూడా వాతావరణంలో ఒక రీసైకిల్ లాగా నడవాలి అంటే మరి ఏదైతే ప్రాణవాయువు మరి సృష్టించాలంటే ఈ చెట్లతోటే జరుగుతుంది తప్ప ఇంకో దాంతో కాదు. మరి అట్లాంటి చెట్లను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. సరే, ఒకటి మీ అందరూ కూడా చూస్తుండొచ్చు, మరి పిల్లలు మీరు గ్రహిస్తుండ్రో లేదో, గత కొద్ది సంవత్సరాలు అంటే గత దశాబ్దం 2 దశాబ్దాల నుంచి చూస్తే ఈ చెట్లు నాటాలనే కార్యక్రమం మీద అందరికీ కూడా ఇంతో అంతో శ్రద్ధ కలిగింది. చెట్లు నాటే కార్యక్రమం మీద ప్రభుత్వాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, వ్యక్తులు కానీ ఎవరికి వాళ్ళు సమాజంలో అందరూ కూడా ఈ చెట్లు నాటాలనేది కార్యక్రమం, చెట్లు పెంచుకోవాలనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది. గత 2 దశాబ్దాల నుంచి చూస్తే అంతకుముందు ఎట్లా ఉండే తెలంగాణ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి చూస్తే మార్పు అయితే ఖచ్చితంగా అవుపడుతుంది. రోడ్ల నెంబర్ చూస్తే అనేక వృక్షాలు అవుపడుతున్నాయి. వ్యవసాయ పంట పొలాలలో కూడా వృక్షాలు ఎక్కువ పెడుతున్నారు, చెట్లు పెంచుతున్నారు. బావుల కాడికి పోతే, మన వ్యవసాయ క్షేత్రాల కాడికి పోతే గ్రీనరీ మంచిగా అవుపడుతుంది. అంటే అంతకుముందు కంటే ఎక్కువ కూడా సుందరంగా ఈ మధ్యలో అవుపడుతుంది. అంటే ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా మంచిగా సుందరంగా అవుపడుతుంది. మరి అందరికీ కూడా మేలు చేసి నిజంగా ఇది గొప్ప విషయం. భువనగిరి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈరోజు మరి ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో నిజంగా ఇక్కడికి రాగానే అనిపించింది, అసలు ఒక చెట్టు ఎందుకు పెట్టలేదు ఈడ అనిపించింది. ఇప్పుడే అన్నాం మనం అందరూ చెట్లు పెట్టే కార్యక్రమాలు చేస్తుర్రు, అంత వ్యక్తులు కానీ సమాజం కానీ ప్రభుత్వాలు కానీ అందరు చేస్తూ ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలో ఇంత స్థలం ఉండి చెట్లు ఎందుకు పెట్టలేదని ఆ చెట్లు పెట్టేటప్పుడు అనిపించింది. అదే నేను మీరు ఏసీ గారితో కూడా అనడం జరిగింది. సరే, అంటే అది ఎందుకు వచ్చిందో ఇక్కడ వెలితి, సరే ఆ వెలితి ఈరోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఈరోజు తీరుస్తున్నాం. అదే ఇక్కడ ఇదే కాలేజ్ గ్రౌండ్స్ లో చుట్టూ చెట్లు మంచిగా ఉంటే చాలా ఆహ్లాదకరంగా అందంగా కూడా ఈ కాలేజ్ గ్రౌండ్స్ ఉంటాయని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సరే ఈరోజు పిల్లలందరం కూడా కలిసి అన్ని భువనగిరికి సంబంధించిన స్కూల్స్ అందరం కూడా కలిసి ఇక్కడ భువనగిరి జూనియర్ కాలేజ్ ఆవరణలో, అట్లే గర్ల్స్ హై స్కూల్ ఇక్కడ ఆవరణలో మొత్తం కాంపౌండ్ వాళ్ళ చెట్లు పెట్టుకోవడం. మరి ఈ చెట్లు కూడా మంచి చెట్లు పెట్టిర్రు, యాప చెట్లు పెట్టిర్రు. అవి కొన్ని ఏంటంటే అందంగా ఉండే చెట్లు ఉంటాయి, అందం కాదు, అందం కంటే ఎక్కువ ఎక్కువ పెరిగి ఎక్కువ గ్రీనరీ ఇస్తే గ్రీనరీ ఆకుపచ్చదనంతో ఎక్కువ అందంగా ఉంటుంది. కాబట్టి పెరిగే చెట్లను పెద్ద చెట్లను పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అట్లాంటి చెట్లే పెట్టిర్రు. యాప చెట్లు ఉన్నాయి, ఇంకేముండే రాయి చెట్లు అంటే మర్రి చెట్లు పెట్టింది, పెద్ద చెట్లు పాతకాలంలో ఉండేటి ఆ మర్రి చెట్లు ఇవన్నీ కూడా ఈ మధ్యలో అవపడతలేవు. సో అట్లాంటివి పెడితే ఏంటంటే ఎక్కువ నీడ వస్తుంది, ఎక్కువ కూడా వాతావరణానికి కూడా సాయం ఉంటుంది. కాబట్టి వానలు పడటానికి ఇవన్నిటికి కూడా చెట్లు వృక్ష సంపద పెరుగుతూనే వాతావరణంలో మళ్ళా మానవాళికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. వాన పడటానికి కానీ మంచి వాతావరణం ఉండటానికి కానీ ఇవన్నీ కూడా ఏర్పడతాయి. సరే, సంతోషం. ఈరోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఇక్కడ హై స్కూల్ ఆవరణలో మనం అక్కడ చెట్లు నాటే కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ పిల్లలందరూ కూడా మీరందరూ పార్టిసిపేట్ అయినందుకు కూడా మీరు కూడా ఎప్పటికీ గుర్తుంచుకునే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఓకే, అట్లనే మీరు మీకు అందరికీ ఒకటి చెప్తున్నా, ఈ రోజు ఇక్కడ పాలు పంచుకున్న ప్రతి ఒక్కరం కూడా మన మన ఇండ్లకు పోయి మీరు మీ ఇంటికి పోయినాక ఓ 2 చెట్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఇంటికి పోయి ఓ 2 చెట్లు పెట్టుకోరు.
ఊర్లలోకి వచ్చినా ఇక్కడ టౌన్ వచ్చినా పెట్టుకుంటే మీ ఇంటి ఆవరణ ఎంత అందంగా ఉంటుందో చూసుకోండి. మీ ఇంటి ఆవరణే కాకుండా పర్యావరణాన్ని కూడా మీరు సహాయం చేసినట్టయితే పర్యావరణం బాగుపడడానికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరం ఎవరికి వాళ్ళమే ఈ చెట్లు పెట్టే కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిదాం. ఓకే, అట్లనే ఇది దీనికి సంబంధించి మిగతా మండలాలలో కూడా ఈరోజు అంతటా కూడా వనమహోత్సవం జరుపుకుంటున్నాం, అంతటా కూడా జరుగుతున్నాయి. ఈ వన మహోత్సవాల కార్యక్రమంలో లక్షలాది వృక్షాలు పెట్టుకునే కార్యక్రమం చేస్తున్నాం. భువనగిరిలో కూడా మొన్న మాట్లాడినప్పుడు మరి మున్సిపల్ చైర్మన్ కానీ కమిషనర్ గారికి కూడా చెప్పినాం. ఇక్కడ అంటే ఓపెన్ ప్లేసెస్ ఎక్కడున్నాయి మీరు ఐడెంటిఫై చేయాలి. ఓకే, ఓపెన్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి? చెరువు కట్ట ఉంది, చెరువు కట్ట వెంబడి పెట్టాలి. లేకపోతే ఓపెన్ ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి? అసైన్
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.